ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను ఒక అద్భుతమైన, ఒక చాలా గుప్తమైన విద్యని ఒకటి చెప్పబోతున్నాను అనమాట. సో అది ఏంటనేది చూద్దాం. దీని ద్వారా చూడండి, ఈ గుప్త విద్య సాధన చేయడం ద్వారా మీరు అనుకున్నది అన్నీ జరుగుతాయి. జరుగుతాయి ఇన్ the sense, అసలు మీకు ఒక్కొక్కసారి ఏం జరుగుద్దంటే భవిష్యత్తు చెప్పే ఆ టాలెంట్ కూడా వచ్చేసింది అనమాట. అంటే మీరు ఫ్యూచర్ ఈజీగా ప్రిడిక్ట్ చేయగలుగుతారు. ఇప్పుడు మీ జ్యోతిష్యులన్నా కూడా అవి ఇవి చదివి ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు, అంటే క్యాలిక్యులేషన్ చేసి. బట్ మీకు అలాంటిది ఏమి ఉండదు. ఊరికే ఇట్లా ధ్యానం చేస్తేనే ఫ్యూచర్ ప్రిడిక్షన్ జరుగుతుంటుందన్నమాట. అంతటి గొప్ప గుప్తమైన విద్య అనేది తంత్రాలో ఉందండి. అదే భైరవీ చక్ర అంటారనమాట. దీన్ని భైరవీ చక్ర అని కూడా అంటారనమాట. సో ఈ భైరవీ చక్ర లేదా భైరవీ చక్ర రెండు మార్గాల ద్వారా చేస్తూ ఉంటారండి. ఒకటి టిబెటియన్ బౌద్ధ మార్గం ద్వారా ఒకటి, రెండోది మన తాంత్రిక సాంప్రదాయంలో ఒకటనమాట. ఇందులో కూడా మళ్ళీ కశ్మీర తంత్రము, గౌడ తంత్రము, ఈ కులతంత్రము ఈ తంత్రాల్లో ఉంది. కేరళ సైడ్ ఉన్న ఈ తంత్రాల్లో ఇది లేదండి. ఓకేనా? సో భైరవీ Tantra అనేది రెండు రకాలుగా పర్ఫ అంటే రెండు ఇన్ని మార్గాల్లో చేస్తారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే భైరవీ తంత్రాన్ని బౌ బౌద్ధ మతస్థులు వీళ్ళు చేసేటప్పుడు ఇక్కడ ఎక్కడా కూడాను వాళ్లకు మద్య మాంసాలు ఈ పంచమకారాలు ఉండవు. అదే మనము మామూలు మన ఇండియన్ కల్చర్లో ఉన్న తంత్రాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదండి. గౌడ Tantra, అస్సామీ Tantra, కులతంత్ర, కశ్మీర Tantra, ఇలా తంత్రాల్లో చేసేటప్పుడు మటుకు పంచమకారాలను యూస్ చేస్తారనమాట. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఈ సాధకులంతా కూడాను ఈ భైరవీ Tantra చేసేటప్పుడు త్రిభుజాకారంగా ఫామ్ అయ్యి, అంటే ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ లాగా ఫామ్ అవుతారు. ఇందులో ప్రీస్ట్ అంటే ఒక అక్కడ చెప్పే డైరెక్షన్ చేసే ఒక ప్రీస్ట్ ఉంటారు, గురువు. ఈ గురువు తర్వాత శిష్యుల పరంపరతోటి కలిపి చేస్తారనమాట. ఇందులో ఇంకొక లాజిక్ ఉంటుందండి. ఏంటంటే, ఒక నిమిషం, సారీ, ఇందులో ఒక లాజిక్ ఉంటుంది. ఏంటంటే ట్రయాంగిల్ షేప్లో ఫాన్ ఫామ్ అయినప్పుడు దాని మీద మళ్ళీ వృత్తాకారంగా, దాని మీద మరి చతురస్రాకారంగా ఫామ్ అవ్వాల్సి ఉంటుంది. ఎవరు? శిష్యగణం అంతా కూడాను. కొంతమంది శిష్యులు ఈ పర ఇదంతా కూడాను నేర్చుకున్న తర్వాత సింగిల్గా చేయడం స్టార్ట్ చేస్తారు. సింగిల్గా చేసే విధి విధానంలో కొన్ని రకాల ఇది ఏమంటారు, కొన్ని రకాల రూల్స్ ఉంటాయి. గ్రూప్ ఫామ్ అయినప్పుడు కొన్ని రకాల రూల్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీరు సింగులర్గా చేసేటప్పుడు ఎలాగుంటుందంటే ఈ తంత్రాలు భైరవి సాధన, భైరవి చక్రాలు ఎలా ఉంటుందంటే ఒక్కొక్క రకం ఒకసారి మీరు ఇందులో కూడా మత్స్య మధ్య మాంసాలన్నీ వాడతారనమాట. ఈ సాధనలో చివరాఖరిగా ఈ సాధకుడు తన వీర్యాన్ని, అంటే తన లాస్ట్లో వచ్చిన ఆ వీర్యాన్ని తానే తినవలసి ఉంటుందన్నమాట. సామూహికంగా చేసే ఈ సాధనలో ఏం జరుగుతుందంటే అక్కడ ఇంత కౌంటులో అనేసి వాళ్ళకుంటారండి. అంటే ఈ ఈ సాధనలో మొదటి సర్క్యులర్‌లో ఇంతమంది కూర్చోవాలి. రెండవ సారీ మొదటి ట్రయాంగిల్‌లో ఇంతమంది కూర్చోవాలి. తర్వాత సర్కిల్‌లో ఎంతమంది, తర్వాత స్క్వేర్‌లో ఎంతమంది కూర్చోవాలని ఉంటుందనమాట. వీళ్ళల్లో అత్యంత అంటే ఆ విద్య తెలిసిన ఆ సాధకుడు అనేవాడు వచ్చినప్పుడు, ఆ సాధకుడి యొక్క వీర్యం అనేది అతడే దాన్ని మళ్ళీ తినాల్సుంటుంది. తినాలంటే మళ్ళీ అతను ఇట్లా టేస్ట్ చేయాల్సి ఉంటుందనమాట. మింగొచ్చు, టేస్ట్ చేయొచ్చు, తినొచ్చు, ఏదో ఒక పదం. దాన్ని నోట్లోకి వేసుకోవాల్సి ఉంటుందనమాట. అంటే తన సొంత తన వీర్యాన్ని తను వేసుకోవడము. ఇది ఒక చాలా you know ఉత్కృష్టమైన ప్రక్రియ కింద ఉంటుంది. అదే మీరు సెల్ఫ్ సాధనలో అయితే గిన ఇక్కడ కూడాను పంచమకారాలు అవన్నీ కూడా చేసేసిన తర్వాత ఆ వీర్యము అనేది సాధకుడు చేతిలోకి వేసుకొని నోట్లోకి వేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా అతనికి చాలా అద్భుతమైన శక్తి అనేది వస్తుందన్నమాట. మరి మీరు అనొచ్చు, మేము కూడా వీర్యాన్ని తీసుకొని మేము నోట్లోకి వేసుకుంటాం మాకు వస్తుందంటే రాదండి. మీకు అట్లాంటివి ఏమీ రావు. ఎందుకంటే ఇది సాధనలు చేసే వాళ్ళకి మాత్రమే వస్తాయి. అతనేమో ఊరికే వీర్యాన్ని తీసుకొని ఊరికే మనకు ఐస్ క్రీమ్ నాకినట్టు నాకడండి. అది కొన్ని మంత్రాలు ఉంటాయండి. ఆ మంత్రాన్ని జపం చేసిన తర్వాత మాత్రమే ఆ వీర్యాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇక చాలా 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 ప్రొసీజర్ అండ్ ప్రాసెస్ అనేది ఉంటుంది ఈ భైరవి చక్రాలు. కానీ ఈ చక్ర సాధన చేసుకున్న తర్వాత అసలుకి అతనికి ఎలా ఉంటుందంటే నవగ్రహాలు కూడా అతన్ని పెద్దగా అంటే అంత ఎఫెక్ట్ చూపించలేవంట. ఎందుకంటే చూడండి, అతను ఇక కాలాత్మక శక్తి అందులో అతని ఎనర్జీ పాస్ అవుతుంది. You know it's a very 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 in depth and గుప్త విద్య అండి. నేను ఇంతకు మించి చెప్పట్లేదు, ఎందుకంటే ఇది చెప్పచ్చు ఇలాంటి. నేను పోయినసారి ఒకసారి యోని Tantra వీడియో చేసేప్పుడే మా గురువు వారు తీసేయమన్నారు, కానీ నేను అందుకే ఎక్కువ చెప్పట్లేదు. ఇందులో ఫైనల్గా ఈ వీర్యము అనేది చాలా ముఖ్యమైన రోల్ అనేది ప్లే చేస్తుందన్నమాట. అర్థమైందండి? ఈ వీర్యం గురించి, ఆ వీర్య శక్తి ఎలా ఉంటుంది, వీర్యశక్తి ద్వారా శుక్రదోష నివారణ ఎలా చేసుకోవచ్చు, వీర్యశక్తి ద్వారా వీర్యాన్ని మల్టిపుల్గా యూస్ చేసి మన దగ్గర ఉన్న ఆ పాజిటివ్ ఎనర్జీని ఎలా డెవలప్ చేసుకోవచ్చు అనే వాటి మీద మరిన్ని వీడియోలు నేను చేస్తానండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.